హాయ్ అండి, welcome to my channel. ప్రభుత్వ ఉద్యోగులకి, పెన్షనర్లకి ఒక అదిరిపోయే శుభవార్త. ఈ సంక్రాంతి పండుగ వేళ కేంద్ర ప్రభుత్వం నుండి ఒక భారీ కానుక అందబోతుంది. మీ జీతాలు భారీగా పెరగనున్నాయి. ఆ వివరాలన్నీ మనం ఇప్పుడు ఈ విశ్లేషణలో అయితే తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ తోటి ఉద్యోగ పెన్షనర్లకు ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు జనవరి 1, 2026 నుండి తమ కరువు భత్యం డిఏడిఆర్లో 2% పాయింట్లు పెరుగుదలను అందుకోబోతున్నారు. ప్రస్తుతం 58%గా ఉన్న డిఏ ఈ పెంపుతో 60%కి చేరుకుంటుంది. ఇది కేవలం అంచనా మాత్రమే కాదు, ప్రభుత్వ గుణాంకాల ఆధారంగా వస్తున్న స్పష్టమైన సంకేతం. దీనివల్ల ఉద్యోగుల నెలవారీ జీతంలో మరియు రిటైర్డ్ సిబ్బంది పెన్షన్ చెల్లింపులో గణనీయమైన మార్పు కనిపిస్తుంది. ఇక నవంబర్ 2025 నెలకు సంబంధించిన అఖిల భారత వినియోగదారుల ధరల సూచిక ఏఐసిపిఐ డేటా విడుదలైంది. దీని ఆధారంగానే మనం ఈ డిఏనైతే లెక్కించబడుతుందండి. ఇక డిసెంబర్ 31, 2025న లేబర్ బ్యూరో విడుదల చేసిన డేటా ప్రకారం సూచిక 0.5 పాయింట్ల పెరిగి 148.2%కి చేరింది. ఇక జూలై 2025లో 58.53%గా ఉన్న ఈ డిఏ ఆగస్టులో 58.94%కి, సెప్టెంబర్లో 59.29%కి, అక్టోబర్లో 59.58%కి మరియు చివరగా నవంబర్లో 59.93%కి చేరింది. దీని అర్థం ఏంటంటే డిసెంబర్ నెల సూచికలో ఎలాంటి మార్పు వచ్చినా డిఏ 60% మార్కును దాటడం ఖాయం. అయితే నిబంధనల ప్రకారం ఈ పెంపు జనవరి 1, 2026 నుండి అమల్లోకి రావాలి. కానీ ప్రభుత్వ ప్రకటన సాధారణంగా మార్చి లేదా ఏప్రిల్ 2026 నెలల్లో వచ్చే అవకాశం ఉంది. ఇక ప్రకటన ఆలస్యమైనప్పటికీ కంగారు పడక్కర్లేదండి. జనవరి నుండి పెరిగిన మొత్తాన్ని మీకు బకాయిల రూపంలో ఒకేసారి ప్రభుత్వం చెల్లిస్తుంది. ఇక ఈ 2026 సంవత్సరం ప్రభుత్వ ఉద్యోగుల జీవితాల్లో చాలా కీలకం. ఎందుకంటే జనవరి 1, 2026 నుండి 8వ వేతన సంఘం చక్రం ప్రారంభమవుతుంది. కొత్త వేతన కమిషన్ అమల్లోకి వచ్చినప్పుడు ఈ 60% డిఏ ప్రాథమిక వేతనంలో విలీనం చేయబడి ఈ డిఏ మళ్ళీ 0 నుండి ప్రారంభమయ్యే అవకాశం కూడా ఉంది. దీనివల్ల మీ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెరిగి గ్రాస్ శాలరీలో భారీ మార్పు వస్తుంది. ఇక ఈ పెరుగుతున్న ధరలకి అనుగుణంగా ఈ 2% పెంపు మీ చేతికి అదనపు నగదు అందిస్తుంది. రిటైర్డ్ సిబ్బందికి పెరిగిన డిఆర్ వల్ల నెలవారీ ఖర్చులకి మరింత వెసులుబాటు కలుగుతుంది. ఆర్థిక విశ్లేషకుల ప్రకారం ఇది ఇటీవలి కాలంలో అత్యంత నిలకడగా పెరిగిన డిఏ సవరణ. సంక్రాంతి పండుగ వేళ ఈ వార్త ఉద్యోగుల ఇళ్లలో వెలుగులు నింపుతుందని ఆశిస్తున్నాం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే, ఉపయోగకరంగా అనిపిస్తే మరొక్కసారి గుర్తు చేస్తున్నాం, వీడియోని లైక్ చేయండి. మన అందరికీ కూడా ఈ యొక్క జెన్యున్ అప్డేట్స్ కోసం ఫాలో అవుతుండండి మన ఛానల్ని. ఇక వీడియోని షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. Thank you for watching.